ఏపీకి ఇంకా వర్ష సూచన అనేది తొలగలేదు. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రస్తుతానికి బలహీనపడింది. ఈ ప్రభావంతో వచ్చే రెండు రోజులు ఏపీలోని ఈ జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని ఐఎండీ అయితే తెలిపింది. ఇక నలభై ఎనిమిది గంటల్లో భారీ వర్షాలు కురవనున్నాయి. ఇప్పటికే దక్షిణ కోస్తా జిల్లాలో అధిక వర్షపాతం నమోదవుతుంది. అల్పపీడన ప్రభావంతో ఇప్పటికే ఏపీలోని దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో భారీ వర్షాలు నమోదయ్యాయి. ముఖ్యంగా అనంతపురం, సత్యసాయి, కడప, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, ప్రకాశం జిల్లాలో అధిక వర్షపాతం నమోదు కాగా రానున్న నలభై ఎనిమిది గంటల్లో భారీ వర్ష ప్రభావం అనేది కల్పించనుంది. ఇక దక్షిణ కోస్తా, రాయలసీమ ప్రాంతాల్లో ఇవాళ, రేపు, ఎల్లుండి అధిక వర్షపాతం నమోదు కావచ్చని, ముఖ్యంగా ఈ ప్రాంతాల్లో పిడుగులు పడే ప్రమాదం ఉందని కూడా హెచ్చరించింది. దక్షిణ కోస్తా తీరంలోని ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో ఇవాళ భారీ వర్షం పడే సూచన ఉంది. ఇక నంద్యాల, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, సత్యసాయి, అనంతపురం జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు నమోదవుతాయని పేర్కొనింది. కడప, అన్నమయ్య, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో, నంద్యాల జిల్లాలో భారీ వర్షాలు పడనున్నాయి. ఓవైపు చలి ప్రభావం కావడంతో వర్షాల కారణంగా చలి తీవ్రత అనేది పెరగబోతుంది. ఇక అదేవిధంగా ఆగ్నేయ బంగాళాఖాతంలో ఈ నెల ఇరవై మూడో తేదీన అల్పపీడనం కూడా ఏర్పడబోతోంది. తర్వాత ఇది పశ్చిమ వాయువ్యంగా కదులుతూ క్రమంగా మరో తుఫాన్గా మారే అవకాశం ఉందని ఐఎండీ అయితే హెచ్చరించింది. ఈ నెల ఇరవై ఆరో తేదీన లేదా ఇరవై ఏడో తేదీ నాటికి శ్రీలంకకు ఉత్తర దిశగా రానుంది. దీని ప్రభావం రాయలసీమ, దక్షిణ కోస్తాలోని నెల్లూరు, ప్రకాశం జిల్లాలపై ఎక్కువగా ఉండబోతుందని అంచనా వేశారు. కాగా బంగాళాఖాతం నుంచి వీస్తున్న తూర్పుగాలుల ప్రభావంతో రాయలసీమ కోస్తాలో అక్కడక్కడ వర్షాలు కురిశాయి. రానున్న ఇరవై నాలుగు గంటల్లో రాయలసీమలో పలుచోట్ల, దక్షిణ కోస్తాలో అక్కడక్కడ వర్షాలు కురుస్తాయని, ఉత్తర కోస్తాలో పొడి వాతావరణం నెలకొనే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చలి తీవ్రత అనేది రోజు రోజు.